చెత్త కనిపిస్తే సహించేది లేదని, తాను ఆకస్మిక తనిఖీలకు వచ్చినప్పుడు రోడ్లు అపరిశుభ్రంగా కనిపిస్తే బాధ్యులైన అధికారులను అక్కడికక్కడే సస్పెండ్ చేస్తానని స్పష్టం చేశారు. మంగళవారం సెక్రటరియట్లో పురపాలక ఇక పట్టణాభివృద్ధి శాఖలపై సీఎం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఎందుకంటే మున్సిపల్ శాఖ మంత్రి కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఇతర సమస్యల పరిష్కారం ఇటు ఆదాయం పెంపునకు దిశానిర్దేశం చేశారు. హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి నగరపాలక సంస్థల కమిషనర్లు, జోనల్ కమిషనర్లు ఏసీ గదులకు పరిమితం కాకూడదని ఆదేశించారు. తెల్లవారుజామున 6 గంటలకే క్షేత్రస్థాయిలో పర్యటించాలని, ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకోవాలని సూచించారు. 3 కార్పొరేషన్ల పరిధిలో శానిటేషన్కు పెద్దపీట వేయాలన్నారు. ఇక త్వరలోనే తాను ప్రతి జోన్లో పర్యటిస్తానని తెలిపారు. నగరంలో భారీ ఎత్తున కనిపిస్తున్నా ఆశించిన స్థాయిలో ఆదాయం రాకపోవడంపై సీఎం రేవంత్ రెడ్డి ఆరాధించని చెప్పేసి అంటున్నారు, ప్రశ్నించిన అంటున్నారు. ఈ ప్రశ్నిస్తే ప్రశ్నించండి, కొంతమంది మీ వాళ్ళకే ఇస్తున్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి అటువంటి ఆరోపణల మీద కూడా మరి ఇచ్చుకోండి. ఎందుకంటే ఇవి హోర్డింగ్స్ కానీ బీడింగ్స్ కానీ ఇవే ఉన్నా కానీ అప్పుడు గతంలో, ఇప్పుడు అంటే మీరు వచ్చినాకనే కాదు ఇది, గతంలో ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇట్లనే జరిగింది. వేల కోట్ల రూపాయలు వాళ్ళు కరెంటు బిల్లు పైసలు కూడా ఇయ్యరు. ఏది ప్రభుత్వానికి, ప్రభుత్వం ఆధ్వర్యంలోనే కరెంటు బిల్లు నడుస్తుంది, తర్వాత అంతా కూడా నడుస్తుంది. వాళ్ళు జస్ట్ ఇట్లా అదేంది అవి పెట్టుకుంటారు, ఏది ఆ పిల్లర్ వాతి దాని మీద ఆ హోర్డింగ్ చేసుకుంటారు. వాళ్ళు అది వేసుకున్నందుకు వాళ్ళకు రోజు లక్ష లక్ష లక్షల రూపాయల ఆదాయం, అట్లుంటుంది లెక్క. బిర్యానీ నుంచి బయో వరల్డ్ దాకా ప్రపంచ జీవ వైవిధ్య పరిశోధనలకు రాజధానిగా హైదరాబాద్ అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అంటుండు. బయోలో 2 ఏళ్లలోనే 73,000 కోట్ల రూపాయల పెట్టుబడులు, vaccine capital to life sciences రాజధానిగా చేస్తున్నాం. మాలిక్యూల్స్ నుంచి మెడిసిన్ వరకు ఇక్కడే డిజైన్ చేస్తారట. పెట్టుబడులతో రావాలని ఇన్వెస్టర్లకు పిలుపు. హైటెక్స్లో బయో ఏషియా సదస్సుని నిన్న ప్రారంభించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తర్వాత అక్కడ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబుతో కలిసి ప్రారంభించారు. మొత్తం మీద ఇదంతా నడుస్తూ ఉంది కాబట్టి కొంతవరకు దీనిపైన ఎందుకు దృష్టి పెడతా ఉన్నారు ఇప్పుడు ఏదని చెప్పేసి అంటున్నారంటే, జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి, ఇక్కడ ఏది 3 కార్పొరేషన్లుగా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి, గ్రేటర్ హైదరాబాద్ పరిధిని కూడా విస్తరించినారు కాబట్టి, తర్వాత ఇక్కడ ఏది అవుటర్ మొత్తం ప్రాంతాన్ని జిహెచ్ఎంసీగా వ్యవహరిస్తున్నారు కాబట్టి దానికి ప్రత్యేకంగా ఇట్లా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి సూచించిండు. మంత్రి వివేక్ కాన్వాయ్పై బాల్కా సుమన్ దాడి, మంత్రి వెహికల్పై ట్రాఫిక్ కోన్ విసిరేసి వీరంగం. ట్రాఫిక్ కోన్ ఉంటుంది ఇట్లా పెట్టి విసిరేసిండట. ఎక్స్ అఫీషియో ఓటర్లను అడ్డుకునే యత్నం, క్యాతనపల్లి మున్సిపాలిటీ వద్ద ఉద్రిక్తత, దాడిలో పోలీసులు, కాంగ్రెస్ కార్యకర్తలకు తీవ్ర గాయాలైనవి. ఆందోళన పోలీసులు, కౌన్సిలర్ల మధ్య గొడవ, చైర్పర్సన్ ఎన్నిక వాయిదా పడ్డది. ఏది క్యాతనపల్లికి సంబంధించి.
మంచిర్యాల జిల్లాలోని క్యాతనపల్లి మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నిక సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ ఆయన అనుచరులు వీరంగం సృష్టించారు. రాష్ట్ర కార్మిక గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ కాన్వాయ్పై రాళ్లతో దాడి చేశారు. మంత్రి వెహికల్ మీదకి ముందు ట్రాఫిక్ కోన్ విసరడంతో బీఆర్ఎస్ సిపిఐ కార్యకర్తలు రెచ్చిపోయారు. దాడితో రామకృష్ణాపూర్కు వెళ్లేటువంటి మార్గంలో రైల్వే ఫ్లై బ్రిడ్జ్ పరిసరాలు రణరంగంగా మారిపోయినాయి. ఓ దారుణం మామూలుగా అసలు యాక్చువల్గా ఆగం ఆగం. ఇది దాడులేందో ఈ కథ ఏందో అసలు యాక్చువల్గా ఏందో అర్థం కాదు. ఇష్టం వచ్చినట్టుగా మనం ఎక్కడున్నాము, ఏం కథ, ఏంది లెక్క అన్నీ కూడా అన్నిటి దగ్గర కథలు కార్ఖానాలు మొత్తం మామూలుగా లేదు లెక్క. ఇగో ఇది ఎర్రవెల్లిది, ఎర్రవెల్లి ఇండస్ట్రీ స్టేషన్ ఇది. మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ దాడి చేసిందని చెప్పి ఇక్కడ చూసుకోవచ్చు మనము. ఇది ఆమన్గల్లో, ఇది ఎక్కడికక్కడ మొత్తం ఇదంతా. ఇది ఎర్రవెల్లిని అరెస్ట్ చేసిండ్రు. ఇది ఎక్కడ బాయ్?
ఈరోజు చెన్నూరు నియోజకవర్గం క్యాతనపల్లిలో జరిగేటువంటి మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల ప్రక్రియ భాగంగా క్యాతనపల్లి మున్సిపాలిటీకి సుమారుగా 10 గంటలకు గౌరవ మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికైనటువంటి కౌన్సిలర్ సభ్యులు తీసుకొని మున్సిపల్ కార్యాలయానికి మేము బయలుదేరి వెళ్తున్న సమయం లోపల క్యాతనపల్లి ఫ్లైఓవర్ దగ్గర మాజీ శాసనసభ్యులు, భారత తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షులు బాల్క సుమన్ గారు వందలాదిగా రౌడీ షీటర్లను, గూండాలను తీసుకొచ్చి మా కౌన్సిలర్లు ప్రమాణ స్వీకారం వెళ్తుంటే ఆ వెళ్ళేటువంటి క్రమం లోపల దాడి చేసి మా మంత్రి గారి కాన్వాయ్ ఏదైతుందో మంత్రి గారి కారు సొంత కారు మీద రాళ్లతోని, అదేవిధంగా పోలీస్ కంట్రోల్ చేసేటువంటి కోన్స్తోని కొట్టి ముందు గ్లాస్ అయితే పగలగొట్టడానికి ప్రయత్నం చేసిండ్రు, గ్లాస్ పలిగింది. అదే కాదు, అక్కడ
ఈ గ్లాసు ఇట్లా పగిలిపోయింది.
ఎన్నికల పోటీ చేసినటువంటి అర్హత ఉంటే ఎవరైనా పోటీ చేస్తారని చెప్పేసి ఎక్కడ కూడా మా మంత్రి గారు కానివ్వండి, మా పార్టీ నాయకులు కానివ్వండి, మేము కానీ ఎక్కడ ఎవరు ఇబ్బంది పెట్టలేదు.
దాడి నుంచి విజువల్స్ ఉన్నాయా? లాఠీ చార్జీ మొత్తం జరిగింది మొత్తం అంతా. ఇగో బాల్క సుమన్ ఇగో కోన్ తీసి విసిరేస్తున్నాడు అని చెప్పేసి ఇట్లా మొత్తం నిన్న జరిగినటువంటి ఘటనకు సంబంధించి
క్యాతనపల్లిలో బాల్క సుమన్ రౌటపరమైన చర్యలు తీసుకోవాలి.
ఇట్లా మొత్తం కూడా నిన్న వీరంగం సృష్టించిండనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఉద్రిక్తంగా ఇక్కడ ఏది మంత్రి వివేక్ వెంకటస్వామి తర్వాత ఎంపీ వంశీకృష్ణ వస్తుంటే ఈ దాడి జరిగింది.